అన్న గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ యాసిఫ్, ఏంటి విశేషాలు?
ఏముందన్న, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా అయిపోతుంది. మన ఛానల్ నుంచి ఏమన్నా కొత్త ప్రోగ్రామ్ ఏమన్నా క్రియేట్ చేద్దామా అన్న ఒక ఆలోచన వచ్చిందన్న.
ఓకే, మంచిదే యాసిఫ్. ఛానల్ నుండి కొత్త ప్రోగ్రామ్ చేయాలి, ప్రజల కోసం ఏదో ఒకటి చేయాలి, జర్నలిస్ట్గా మన బాధ్యత. సో ఎలాంటి ప్రోగ్రామ్ అనుకుంటున్నావు?
ఎలాంటి ప్రోగ్రామ్ అంటన్నా, మనం పొద్దున్న లేచినప్పటి నుంచి చూస్తే ట్రూ అనాలసిస్ అని చెప్పేసి ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క రకంగా పార్టీలకు అనుగుణంగా అనాలసిస్ చేస్తూ ఉన్నది. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, మనం ఎందుకు కరెక్ట్ అనాలసిస్ మనం ఎందుకు చేయకూడదు అని ఒక ఆలోచన వచ్చింది. ఏమంటారన్న?
నిజమే యాసిఫ్, నువ్వు చెప్పింది. ప్రతి ఛానల్, ప్రతి యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ప్రతి మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క అనుబంధంగా పనిచేస్తున్నాయి. వాళ్ళు అనాలిసిస్ పేరుతో పత్రికలు కూడా వన్ సైడెడ్గా రాస్తున్నాయి. ఒక్క సైడెడ్ వార్తలే చెప్ప ఇంకో పార్టీని తిట్టడం, బూతులు తిట్టడం, బూతులే మాట్లాడుతున్నారు. జర్నలిజంలో అసలు బూతులకు స్థానం లేదు. అలాంటిది బూతులే మాట్లాడుతూ ఒక పార్టీని నిందించడం, ఒక పార్టీని పొగడడం. ఇది ఒక పార్టీ ఆ పార్టీ అని కాదు, కానీ అన్ని పార్టీలు అన్ని అన్ని ఛానల్స్ ఇలానే ఉన్నాయి. సో ఈ మధ్య కాలంలో వచ్చిన యాంకర్లు అయితే మరీ ఘోరంగా ఉన్నారు.
యాంకర్ల యాంకర్లు ఏందన్నా, జర్నలిస్ట్ కదా అనాలిసిస్ చేసేది.
నువ్వు జర్న వాళ్ళని జర్నలిస్ట్ అని ఎలా అంటావు యాసిఫ్? వాళ్ళు జర్నలిస్ట్లా? నిజమైన జర్నలిస్టులు అంటే పెన్ను పట్టుకొని రాయాలి స్క్రిప్ట్. వాళ్ళైతే అక్షరముక్క రాని వాళ్ళు. వాళ్ళంతా వాళ్ళు పొద్దున్న లేస్తే బూతులు తిట్టడం తప్ప నిజమైన జర్నలిస్టులు కాదు. వాళ్ళు ఓన్లీ యాంకర్లుగానే నేను కన్సిడర్ చేస్తాను. నేనే కాదు, తెలంగాణ సమాజం మొత్తం కూడా వాళ్ళని యాంకర్లుగానే చూడాలి తప్ప జర్నలిస్టులుగా కాదు. సో ప్రభుత్వానికి ఐఎంపీఆర్ కూడా నేను చెప్తున్నాను ఏంటంటే వాళ్ళు జర్నలిస్ట్గా కన్సిడర్ చేయదు, ఓన్లీ యాంకర్లుగానే కన్సిడర్ చేయాలి. ఎందుకు అంటే వాళ్ళు పొద్దున తాగొచ్చి ఇష్టం ఉన్నట్టు ఆ పార్టీని ఈ పార్టీని తిట్టడం తప్ప వాళ్ళు ప్రజలకు వాస్తవాలు తెలిపే వాళ్ళు కాదు. వాస్తవాలు ప్రజలకు తెలియడానికి కొత్త ప్రోగ్రామ్ తీసుకుందాము. సో మనం కూడా ప్రజల కోసం కొత్తగా అనాలిసిస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము. వాళ్ళలాగా వన్ సైడెడ్ కాకుండా న్యూట్రల్ గా ప్రజలకు వాస్తవాలు తెలియజేయడానికి నా దృష్టిలో Darpanam అనే ప్రోగ్రామ్ అనుకుంటున్నాను. సో ఎలా ఉందంటావు?
బాగుంది Darpanam.
Darpanam. Darpanam అంటే అద్దం. సో ప్రజలకు వాస్తవాలు తెలియజేయడానికి రాజకీయ, సామాజిక, ఆర్థిక సంబంధించిన విశ్లేషణలు, వాస్తవ విశ్లేషణలు ప్రజలకు ఇవ్వడం కోసం Darpanam ప్రోగ్రామ్ మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం స్టార్ట్ చేద్దాం. ఏమంటావు?
చేద్దామన్నా, ఇంత మంచి పేరు Darpanam, ప్రజలకు వాస్తవాలను తెలిపేందుకు Darpanam చాలా బాగుంది.
Darpanam ఇది వాస్తవ విశ్లేషణ ప్రోగ్రాం సమాజం కోసం,
మన టీజీ ట్వంటీ ఫోర్ టీవీలో
మన వైబ్ న్యూస్లో
చూస్తూనే ఉండండి
Darpanam సమాజం కోసం.
ప్రజలకు
చూస్తూనే ఉండండి వాస్తవ విశ్లేషణ ప్రోగ్రాం. కొత్త సంవత్సరం Darpanam.
కొత్త ప్రోగ్రామ్ Darpanam.